ఎంతో గొప్ప శుభదినం. తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమంలో ఒక వీరనారిగా తన యొక్క చాకచక్యం, వీరత్వంతో మరి దొరలను ఎదిరించినటువంటి వీరవనిత చిట్యాల ఐలమ్మ గారి యొక్క వర్ధంతి కార్యక్రమం, జయంతి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మనం ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు ఖమ్మం జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే మన జిల్లా అడిషనల్ కలెక్టర్ గారికి, నాకు తండ్రితో సమానులు పెద్దలు స్వాగతం సుస్వాగతం తెలియపరచుకుంటూ,
రేగల కాదు, రేగలముడు, రేగలముడు.
మనం స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నా ఇంకా రజక జాతిలో మనం ఇంకా వెనకబడి ఉన్నాం. విద్యాపరంగా, సామాజిక పరంగా, మరి ఇంకా ఉద్యోగపరంగా కూడా వెనకబడి ఉన్నాం. మనం ముందుకు వెళ్ళాలి అంటే మనకు ఆయుధము చదువు. గ్రామాలలో మనోళ్ళు వృత్తి చేసుకుంటూ ఎక్కడో 5వ తరగతి 6వ తరగతి దగ్గరనే మన ఆపు చేసి మనం చదువుకు దూరం కావడం వల్ల మన డెవలప్మెంట్ మనం కోరుకోలేకపోయినాం. ఇప్పుడు మనకు ఆదర్శమూర్తి ఐలమ్మ గారి యొక్క స్ఫూర్తిని మనం తీసుకొని ఈ మన భవిష్యత్తు తరాలను కూడా మునుముందు రోజుల్లో ఉన్నత విద్యావంతులుగా చేసి మనం కావాల్సినంత అభివృద్ధిని సాధించుకోవడం కోసం ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళాలి. అట్లాగే పెద్దలు కలెక్టర్ గారు మన వేదిక పైన ఉన్నారు కావున గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా మా వృత్తి చేసుకునే వాళ్ళం ఈ వర్షాకాలంలో వాగులు వంకల వద్ద వరద నీటిలో బట్టలు ఉతకడానికి పోయి ప్రమాదం చేత కొట్టకపోయే అవకాశం కొట్టకపోతూనే ఉన్నారు సార్. మాకు ప్రతి కుటుంబంలో ఒక పాలసీ ఇన్సూరెన్స్, ప్రమాదం చేత ఒక 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరి పేరు మీద కూడా ఏర్పాటు చేసే విధంగా తమరి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరచవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చిన గురుకుల పాఠశాలలు ఉన్నాయి, రెసిడెన్షియల్ స్కూల్స్లో మరి దోబీ పోస్టులు ఉన్నాయి సార్. మేము అరాకొరిగా చదువుకున్న చదువుతో నిరుద్యోగులుగా ఉన్నాం. ఏదైతే గురుకుల పాఠశాలలు ఉన్నాయో ఆ గురుకుల పాఠశాలలో మాకు దోబీ పోస్టులు ఫిలప్ చేయడం కోసం కూడా తమరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాం సార్. అట్లాగే ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఐలమ్మ గారి విగ్రహం ఇక్కడే ఉంచి ఖమ్మం ట్యాంక్ బండ్ మీద తమరి యొక్క సహాయ సహకారాలతో మళ్ళీ వర్ధంతి జయంతి జరుపుకునేటప్పటికల్లా కాంస్య విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అండి. రేగల్లమూడి శ్రీను గారు, తంగెళ్లపల్లి శ్రీను గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. 1940-50 సంవత్సరాల మధ్యలో నల్గొండ ప్రాంతంలో ఎగిసిపడిన విప్లవ కెరటమే వేలాది మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచి భూస్వాముల గుండెల్లో డైనమైట్లు కురిపించిన ఆ మహిళా చైతన్య కెరటమే వీరనారి చాకలి ఐలమ్మ గారు. మరి వారి జయంతిని పురస్కరించుకొని వారి జీవిత విశేషాలు మీతో పంచుకోవడానికి డాక్టర్ శ్రీజ ఐఏఎస్ గారు, అదనపు కలెక్టర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.